దంచి కొడుతున్న ఎండల నుంచి ప్రజలకు ఉపశమనం ఇచ్చే శుభవార్త చెప్పింది వాతావరణ శాఖ. ఏప్రిల్ 3 తర్వాత బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇది వాయుగుండంగా మారి దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు తీరాల వైపు పయనించవచ్చని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో వచ్చే 2 నుంచి 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక ఏప్రిల్ 3న వనగండ్ల వాన కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనగామ మినహా అన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. వర్షాల నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో భానుడు ఉగ్రరూపం చూపిస్తున్నాడు. హైదరాబాద్ మినహా మిగిలిన తెలంగాణ జిల్లాల్లో 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలు ఎండవేడికి అల్లాడిపోతూ ఉన్నారు. పగలు తీవ్రమైన ఎండవేడి గాలులకు చిన్నపిల్లలు, వృద్ధులు చిగురుటాకుల్లా వణికిపోతున్నారు. అంతేకాదు, బయట కాలు పెట్టాలంటే భయపడే పరిస్థితి నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో బంగాళాఖాతంలో వాయుగుండంతో ప్రజలు ఎండవేడి నుంచి కాస్త రిలాక్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.